ఆ రోజు నాకు అన్నీ తెలుసు అన్నావు, ఫుల్ క్లారిటీ అన్నావు, ఇదేనా మ్యాటర్? మీ ఫ్యామిలీ తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
లైఫ్లో మొదటి పెళ్ళన్నావు, కెరీర్ అన్నావు, నీకు పర్లేదా?
ఇప్పటికి పాతి కిలోమీటర్లు నడిచావు. ఒక్కడుగు ఒక్కడుగు నేను వదిలేస్తే మొత్తం తెలుసుకోండి. ఎలా రానోడో ఈ పంతులు గారేమో తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ చూపులు చూస్తున్నాడు వచ్చి.
మావయ్య.
సార్, ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్. పైగా B P candidate too.
No, it's not B P, it's something else, something else.
నిజమే, కరెక్టే.
ఇప్పుడు ఈ టైంలో అనవసరంగా గొడవలు ఎందుకు? ముందు అసలు జరగాల్సింది చూద్దాం.
కరెక్టే నాన్న. ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులున్నాయి. పైగా అమ్మాయిని యూఎస్ నుంచి పిలిపించారు. ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నాన్న. వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారు నాన్న. బయలుదేరదామా?
అమ్మయ్యా ఆగాడు, ఏదో చెప్తాడు.
ఇంకా పెళ్లి చూపులేం వద్దు, అన్ని ఆపేద్దాం. ఇప్పటికి జరిగింది చాలు.
కానీ వాళ్ళు మన కోసం వెయిటింగ్ నాన్న.
చెప్పానా చాలని? అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి.
అదేంట్రా నచ్చిన అమ్మాయితోనా?
వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చిందన్న.
నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది.
నానా, అమ్మాయి సూపర్.
అది అక్కడితో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం అని మనం ఇక్కడ దాకా తీసుకొచ్చాం. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు.
అది కాదు నానా.
సారీరా, నువ్వే కరెక్ట్, నీకన్నీ తెలుసు.
నానా మరి
ఆలోచిస్తావేంట్రా? మనందరికీ నచ్చిన సంబంధమే కదా.
కరెక్ట్. నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసాయి, ఇరవై రెండో తారీఖు పెళ్లి, రేపే నిశ్చితార్థం.
సరే నాన్న, మీ ఇష్టం.
రేపే నిశ్చితార్థం ఏంటి, ఓకేనా?
ఆల్ the best బాబు.
అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా?
ఏ ఆ పిల్లకేం తక్కువ?
నువ్వు ఊరుకో. నువ్వేం చేసావు?
మా వాళ్ళకి నాకు పెళ్ళవ్వాలి, నాకు ఆ పెళ్లి విభాతం అవ్వాలి.
కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్.
నాకంత టైం లేదు బ్రదర్.
మరేం చేసావు?
ఉంటే కనపడేమో.
నువ్వేంటి ఇక్కడ?
మీతో టూ మినిట్స్ మాట్లాడాలి అంకుల్.
నాతోనా? ఏంటది?
మీకోసం.
ఏమే, గ్లాస్ పట్టరా.
ఇప్పుడే తెస్తా.
అమ్మయ్యా, మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను. ఆంటీ ఒకటే గ్లాస్, నాకు అలవాట్లేదు.
నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్. చెప్పు.
ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేనోడివి, నీకు ఆ అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్, అది గట్టిగా తగిలింది. అందుకే కష్టపడి సంపాదించాను. ఈ ఫోటో మీరు తీసుకుని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకుల్.
అర్థం కాల.
కాలేదా?
ఓ ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు?
To be honest uncle, me torture తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిశాను. బాగా నచ్చేసింది.
ఆ ఫోటో నా కూతురు ఇచ్చిందా?
లేదంకుల్.
మరి ఎవరిచ్చారు?
తర్వాత ఆంటీని కలిశాను.
ఏ ఆంటీ?
ఆంటీని.
ఆంటీ మీరా తెలియక చేయబడు.
మా ఆయన వస్తే పక్కింటికి వెళ్ళాలని చెప్పకరా, నీకు దండం పెడతారు.
పెళ్ళామే పారిపోతుంటే అల్లుడు వదని లోపలికి వెళ్ళాడు. ఏమైతే ఏంటో కర్మ. అమ్మో బండి అయిపోయిందా?
ఈ విషయం నా కూతురు తెలుసా?
లేదు అంకుల్.
మీ ఇంట్లో?
తెలీదు అంకుల్. వాళ్ళందరూ మంచోళ్ళు, వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీరే కాదు కాదు, మోస్ట్ ఇంపార్టెంట్.
ఎదవని.
అందుకే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాను కదా అంకుల్.
నాకు మా అమ్మాయికి నచ్చాలా వద్దా?
నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఏమున్నాయి అంకుల్? మీరు ఎయిర్పోర్ట్ మరీ మనసులో పెట్టుకున్నట్టున్నారు. నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి. Harsha is the most eligible bachelor అని చెప్తారు. మీరు ఊ అనండి, గంటలో నా ఫ్యామిలీని తెచ్చేస్తాను. Thanks uncle.
అయ్యో బాబు, ఎక్కడికి? నీకు ఊలో ఊలో తేడా తెలీదా? కూర్చో.
నాకంత టైం లేదు అంకుల్.
నాకు అంత టైం అక్కర్లేదు, రేపు ఉదయం చెప్తా, వెళ్ళు.
టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా? Nine o'clock? మీరు ఎయిట్కే చెప్పేస్తారు, నాకు తెలుసు. మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది. Thank you uncle, enjoy your drink.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏంట్రా టెన్షన్ గా ఉన్నావు?
ఏమైందిరా?
పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రాలేదు నాన్న.
పెళ్ళోళ్ళు రాలేదా?
రాలేదు.
ఇంకా రాలేదా? ఇంతకీ ఆ పంతులు ఎక్కడా?
ఇదిగో వచ్చేసాడు.
ఏమైంది?
వాళ్ళు రానంటున్నారు సార్.
గంటలో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్తా, అసలు ఏమైంది?
సుబ్రహ్మణ్యం ఉన్నాడా?
మీరెవరు?
బయటికి పిలవండి, మాట్లాడాలి.
నువ్వు ఆగరా.
అరుస్తున్నారు.
మీరేంటి ఇక్కడ? ఏంటి గొడవ?
చేసిందంతా చేసి ఏంటి గొడవ అంటావేంటి?
వాగు. ధనంజయ్ గారు నీకు తెలుసా?
తెలుసు, నాకు బాగా కావాల్సిన వాళ్ళు. సో
మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు, మా అబ్బాయి అసలు మంచోడు కాదు అని అన్నావా?
అయ్యయ్యో అనలేదండి. అబ్బాయి వర్స్ట్ ఫెలో, వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య నాకు పోతుంది అన్న. ఇప్పుడు ఏంటి?
ఇప్పుడు ఏంటా? ఇప్పుడేంటా? చూపియాలా?
ఇప్పుడేంటా? చూపిస్తా.
ఫోన్ తీస్తావా? ఫోన్ తీస్తావా నువ్వు?
పోలీస్ స్టేషన్ లో ఉన్నారా? కొందరు ఇడియట్స్ నా ఇంటి బయట గొడవ పడుతున్నారు, నువ్వు పోలీస్ జీప్ వేసుకుని రారా. పట్టుకోండి సార్ వీటిని. నీకు తెలీదా, మనం లోపలికి వెళ్ళు.
చూడమ్మా, నీది మా వాడిది జాతకం సెట్ కాలేదని ఈ సంబంధం వద్దనుకున్నా. అది మనసులో పెట్టుకుని ఇవాళ జరగాల్సిన ఎంగేజ్మెంట్ ని చెడగొట్టాడు మీ నాన్న.
టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా మా హర్ష.
బంగారం లాంటి నా కొడుకుని పట్టుకుని అన్నని మాటలంటావా?
బంగారం? మీ బంగారం ఏం చేశాడో తెలుసా? నిన్న రాత్రి మా ఇంటికి వచ్చేసి మీ కూతుర్ని ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు. మీ బంగారం.
నా కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి? నీ కూతుర్ని అడగడం ఏంటి?
వచ్చాడు సార్, ఒక లీటర్ విస్కీ బాటిల్ పట్టుకుని వచ్చాడు.
నానా, హర్ష నాకు తెలుసు. ఇలాంటిదేమైనా ఉంటే నాతో మాట్లాడతాడు, నిన్నెందుకు అడుగుతాడు?
వస్తే పిచ్చి పిల్ల, నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్? నూట నలభై. రే రౌడీ ఫెల్ వచ్చేసావరా? ఎన్ని సార్? నూట నలభై. ఇది మీ వాడి నంబరేనా సార్? ఇక్కడ నా డిసిషన్ కోసం అక్కడ వెయిటింగ్ సార్. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్దామా సార్?
అల్లుడు ఏంట్రా ఇది? నీ గురించి ఏదేదో చెప్తున్నారు.
నానా, నేను జరిగింది చెప్తాను నానా. సార్ ఏంటి సార్ ఇది?
చెప్తా. ఏమయ్యా ధనంజయరావు, ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా, లేక ఇతనికి మీ కూతురు నచ్చి చేసుకున్నారా?
ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పాడు
కదా. ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపరు పెళ్లి చేసుకుంటానని అడిగితే ఏమనాలి తన్ని? ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపుల్లాగా.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా? నా ఫ్యామిలీ గురించి నీకేం తెలుసు?
నువ్వు మంచోడని నీ ఫ్యామిలీ, నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన చేసుకుంటూ నేనే రా
వెదవి. ఆ రోజు అడిగావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు వెదవే.
అయిపోయావురా నువ్వు, you finished.
ఇదొక కేసా? పెట్టి కేసు. మీరేం వరి అవ్వకండి, నేను ఉన్నానుగా, నాతో రండి.
Your honour, నిజంగా వాళ్ళ అబ్బాయి అంత గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే. కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం. ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ట్ అని నా క్లయింట్ మాట్లాడుతున్నాడు. మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశపెడతాను. ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం your honour. చూడమ్మా మీనాక్షి, పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాణ్ణి కలిసావు కదా, ఏమడిగాడు నిన్ను?
What do you expect from your married life అని అడిగాడు సార్.
ప్రతి పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా, ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా.
ప్రాబ్లం క్వశ్చన్ లో కాదు మిస్టర్ జనార్దన్, ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది.
మీరు చెప్పండి, what do you expect from your married life? కింద చూసుకోవద్దండి, నా ముఖం చూసి చెప్పండి.
Peace mister Venkataramana.
Peace దొరికిందా?
సర్చింగ్.
ఇంకా still searching. Madam, what do you expect from your married life?
నన్ను బాగా చూసుకోవాలి.
Support sir. Peace sir.
Respect sir.
చూసారా సార్, ఇందులో ఏమీ కావంట.
ఈ జనరేషన్ కుర్రాడు కదా, లవ్ ఎక్స్పెక్ట్ చేస్తుంటాడు.
అది కూడా కాదన్నాడు సార్.
లవ్ కూడా కాదా? అంతకు మించి ఏముంటుందబ్బా?
అది అడిగితే వైల్డ్ గా థింక్ చేయమన్నాడు సార్.
ఏమన్నావు?
సార్ కొంచెం వైల్డ్గా థింక్ చేయమన్నాను సార్.
కాదు సార్.
కాదా మరి?
ఇలా ఫేస్ మీదకొచ్చి వైల్డ్ గా థింక్ చేయి డార్లింగ్ అని అన్నాడు sir.
I object your honour. నా క్లయింట్ ని గట్టిగా థింక్ చేయి, బాగా థింక్ చేయి, డీప్ గా థింక్ చేయి అంటే భూతత్వంలో చూస్తారా?
అమ్మా, భూతత్వంలో చూడకూడదంట. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి కూర్చో. ఏమ్మా, నిన్ను కూడా అదే క్వశ్చన్ వేశాడా?
ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఇచ్చిండు.
ఏమిచ్చిండు?
ఇడ్లీ వడ సాంబార్ అన్నాడు సార్.
ఇడ్లీ వడ సాంబారా? అదేంటిది?
ఏదో ఆకలి మీద ఉండుంటాడు, అందుకే అడుగుంటాడు.
అవును సార్.
లేదు సార్, నేను కూడా స్టార్టింగ్ లో అట్లనే అనుకున్నా, కానీ తర్వాత తెలిసింది బాబు గారు ఆకలేందో.
ఆ. ఆ. ఏం ఆకలయ్యా నీకు?
సార్, సార్, చూడండి వెనకకెళ్ళి ఎట్లా సైకిల్ చేస్తున్నావు.
ఏం చేసిండు?
నా బాడీ నాది కాదంట సార్.
అమ్మనీయం. మరి
ఆయనదంట.
సార్ విన్నారా? ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట, అతనిదంట. ఎంత డబుల్ మీనింగు. అమ్మా నువ్వు నేను చూసుకుంటా, నువ్వు పో నేను చూసుకుంటా.
హలో.
ఏమ్మా?
నా బాడీ నాదే, సమజైందా?
మొత్తం నీదేనమ్మా, కింద నుంచి పైదాకా. పో.
ఏమడిగావయ్యా అమ్మాయిని?
సార్ యాక్చువల్లీ నా మీనింగ్.
ఆ మీనింగ్ లో అర్థం తెలుసుకోవడానికే your honour మరో కొత్త సాక్షిని ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, మీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా?
నాకు సన్ రైజే ఇష్టం అమ్మా. పొద్దున్నే ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్తోనే డే స్టార్ట్ అవుతుంది
కదా. ఆయనకి మాత్రం సన్సెట్టే ఇష్టం అంట సార్.
ఆ?
అబ్బా,
ఎందుకు?
దాని తర్వాతే రాత్రి వస్తుందట సార్.
This is the fire, the manta behind the smoke.
అంతటితో ఆగలేదు సార్, పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు, అది కూడా గుడిలో.
అమ్మమ్మమ్మమ్మ, అది కూడా పవిత్రమైన గుడిలో నీచమైన భాష వాడతావా?
గట్టిగా దొరికేశాడ్రా.
ఈ విషయాలన్నీ డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు. Court is urgent for the day.
చేసిందంతా చేసి ఏం ఆలోచిస్తున్నావు?
ఆ అమ్మాయి నా గురించి ఏం ఆలోచిస్తుందో?
ఆహా, ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు? అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి.
క్షమించండి, తప్పు మా వైపే ఉంది. వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, వాడి ఫ్యూచర్ పోతుంది. దయచేసి కేసు వాపస్ తీసుకోండి.
ఓకే, నేను కేసు వాపస్ తీసేసుకుంటాను. But on one condition, twenty four అవర్స్లో ఇండియా వదిలి వెళ్ళిపోవాలి, ఓకేనా?
వచ్చావమ్మా? పిండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్ళిళ్ళు సెట్టు కావు కావు అని చెప్తూనే ఉన్నావు, నేనే వినలేదు. ఇప్పుడు అర్థమైంది, రేపు పద చార్తాలు పెట్టుకుందాం. వస్తున్నా.
నా నోటితో నేనే చెప్పలేకపోతున్నాను రా.